ఎస్సీ ఎస్టీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును తెలుగుదేశం స్వాగతించింది. సామాజిక న్యాయం టీడీపీ సిద్ధాంతమని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన వర్గీకరణ హామీకి కట్టుబడి ఉన్నామని ఆ పార్టీ నేతలు తేల్చి చెప్పారు.
ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన చరిత్రాత్మక తీర్పును ముఖ్యమంత్రి చంద్రబాబు స్వాగతించారు. జనాభా దామాషా ప్రకారం ప్రతి వర్గానికి న్యాయం చేయడం టీడీపీ సిద్ధాంతమన్నారు. సామాజిక న్యాయానికి కట్టుబడే గత ఎన్నికల్లో సీట్లు కేటాయించామని గుర్తు చేసుకున్నారు.
సుప్రీంకోర్టు ఏదైతే ఉందో షెడ్యూల్ కులాల కోసం ఏబిసిడి కేటగరైజేషన్ సబబని ఒక నిర్ణయం చేశారు. సామాజిక న్యాయం తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం. అందుకే తొంభై ఆరు తొంభై ఏడులో రామచంద్రరావు కమిషన్ వేసి ఆర్థిక పరిస్థితులన్నీ అధ్యయనం చేసిన తర్వాత ఏబిసిడి కేటగరైజేషన్ నేనే తీసుకొచ్చా. తర్వాత అది డిఫరెంట్ కోర్ట్స్ లో ఛాలెంజ్ అయ్యి ఈరోజు దాన్ని ఏడు జడ్జెస్ బెంచి ధృవీకరించారు, దాన్ని కూడా ఆమోదించారు. జనాభా దామాషా ప్రకారం ప్రతి కులానికి, ప్రతి మతానికి, ప్రతి వర్గానికి న్యాయం చేయడం తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం అని కూడా మీకు తెలియజేస్తున్నా. శబరిని ఇక్కడ ఎంపీగా ఇస్తే పక్కన ఎంపీగా నాగరాజు కురబ కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తిని ఇచ్చాం. పక్కన అదే మార్గ అనంతపూర్లో ఒక బోయ వాల్మీకి కమ్యూనిటీకి ఎంపీ ఇచ్చాం. నంద్యాలలో ఫరూక్ గారికి ఆ రోజు ఎమ్మెల్యేగా ఇచ్చాం, ఇప్పుడు మంత్రిగా చేశాం. టీజీ భరత్ ని ఒక వైశ్య కులాన్ని నుంచి ఎమ్మెల్యేగా ఇచ్చి ఇప్పుడు ఎంపీ మంత్రి చేశాం. సామాజిక న్యాయం జరగాలి, అన్ని వర్గాలకు న్యాయం జరగాలి. ఈ ప్రభుత్వం అందరిది, నేను మీ అందరి వాడిగా ఉంటాను, శాశ్వతంగా అదే చేస్తాను.
ఎస్సీ వర్గీకరణ అంశంపై సుప్రీం తీర్పును మంత్రి నారా లోకేష్ స్వాగతించారు. ముప్పై ఏళ్ల క్రితం సామాజిక న్యాయాన్ని అమలు చేసింది చంద్రబాబేనని గుర్తు చేశారు. రాష్ట్రపతి ఆర్డినెన్స్ ద్వారా వర్గీకరణ అమలు చేయడం వల్ల అనేక మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చాయని తెలిపారు. అనేక మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చాయని తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన వర్గీకరణ హామీకి కట్టుబడి ఉన్నామని స్పష్టం చేశారు. అన్ని సామాజిక వర్గాల ఆర్థిక, రాజకీయ అభివృద్ధి తెలుగుదేశం పార్టీ ఎజెండాగా లోకేష్ పేర్కొన్నారు. ఎస్సీ వర్గీకరణపై సుప్రీం తీర్పును గౌరవిస్తున్నామని మంత్రి డీబీవీ స్వామి అన్నారు. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును మాజీ మంత్రి కెఎస్ జవహర్ స్వాగతించారు. సుప్రీం తీర్పుతో మాదిగల చిరకాల పోరాటానికి ఫలితం దక్కిందన్నారు. మందకృష్ణ మాదిగ నాయకత్వంలో వర్గీకరణ సాధించడం చరిత్రలో నిలిచిపోతుందని తెలిపారు. ఎస్సీ వర్గీకరణకు చంద్రబాబు ఎప్పుడూ సానుకూలంగానే వ్యవహరించారని జవహర్ గుర్తు చేశారు.
యావత్ ప్రజల యొక్క సామాజిక న్యాయం కోరుకునే ప్రజలందరూ కూడా ఆకాంక్ష నెరవేరిందని భావిస్తా ఉన్నాం. దీన్ని స్వాగతిస్తూ కేవలం వర్గీకరణ అనేది వాటాలే జరిగినాయి తప్ప మనం విడదీసింది కాదనే విషయాన్ని కూడా మీరు అందరూ కూడా అర్థం చేసుకుని సంయమనంతో అందరం కలిసి దళిత హక్కుల కోసం, అదేవిధంగా దళితుల విద్య, అదేవిధంగా వైద్య రంగాల అభివృద్ధి కోసం, ఆర్థిక అభివృద్ధి కోసం కూడా అందరూ కలిసి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో సమగ్ర సామాజిక న్యాయం జరుగుతుందనే ఆశ మా అందరికీ కూడా ఉంది.
ఎస్సీ ఎస్టీ ఉపవర్గీకరణ విషయంలో కూటమి ప్రభుత్వం కీలక పాత్ర వహించడం వల్లనే ఈ విజయం సాధ్యమైందని మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్ అన్నారు. సుప్రీంకోర్టు తీర్పును రాష్ట్రాలు యథాతథంగా అమలు చేయాలని కోరారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ రోజు రెండు వేల సంవత్సరంలో కంబైన్డ్ స్టేట్లో వర్గీకరణని చట్టరూపం తెచ్చి నాలుగు సంవత్సరాలు ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అందువల్ల ఈ సందర్భంగా అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి, మోడీ గారికి, కూటమి ప్రభుత్వానికి, కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ దీనికి మద్దతు ఇచ్చిన అన్ని పార్టీలు, ఈవెన్ కాంగ్రెస్ పార్టీ కూడా దీనికి మద్దతు ఇచ్చింది. దాదాపు అన్ని పార్టీలు మద్దతు ఇచ్చాయి దీనికి. ఈ వర్గీకరణ విజయంలో వైసీపీకి షేర్ లేదు. సామాజిక న్యాయానికి వ్యతిరేకం. కేవలం దళితుల్ని ఓట్లు బూచిగా చూ సభ్య సమాజాన్ని బ్లాక్ చేయటం, బ్లాక్మెయిల్ చేయటం, వెనక దోచుకోవటం వాళ్ళ కార్యక్రమం. వాళ్ళకి దీనిలో ఈ వర్గీకరణ లేకపోతే ఈ సామాజిక న్యాయ ఉద్యమంలో వాళ్ళకి పాత్ర లేదు, వాళ్ళ జీరో కంట్రిబ్యూషన్. తీర్పులో భారత రాజ్యాంగంతో పాటు బాబాసాహెబ్ అంబేద్కర్ గెలిచాడు.